తెలంగాణ పోలీస్ శాఖలో వరంగల్ విజిలెన్స్ విభాగంలో హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న మాచర్ల సుధాకర్ అడ్వకేట్ శ్రీరాముల శ్రవణ్ కుమార్ మరియు అతని కుటుంబ సభ్యులను తన అనుచరుడైన నల్ల సురేష్ని ఉసిగొలిపిన దృశ్యాలు. మాచర్ల సుధాకర్ మరియు తదితరుల ప్రోత్సాహంతో నల్ల సురేష్ అడ్వకేట్ శ్రీరాముల శ్రవణ్ కుమార్ ఉంటున్న ఇంటి ఆవరణలోకి అక్రమంగా చొరబడి పరుష పదజాలంతో దూషిస్తూ బెదిరిస్తున్న దృశ్యాలు. అంతేకాకుండా నల్ల సురేష్కి హెడ్ కానిస్టేబుల్ మాచర్ల సుధాకర్ అండదండలు ఉన్నాయని, వారిని ఎవ్వరూ ఏమి చేయలేరని అక్రమంగా ఎస్సీ, ఎస్టీ కేసులు పెడుతామని బెదిరిస్తున్న వైనం. ఇట్టి విషయమై పలుమార్లు సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ మాచర్ల సుధాకర్ పోలీస్ శాఖలో పనిచేస్తుండడం వల్ల, ఇంటి యజమాని దొబ్బల శ్రీలక్ష్మి గారు ఖమ్మం పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో విధులు నిర్వహిస్తుండటం వలన చట్టరీత్యా నల్ల సురేష్ మరియు తదితరులపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. warangal police కమిషనర్ గారు ఇట్టి దుర్మార్గానికి పాల్పడిన మాచర్ల సుధాకర్పై మరియు అతని అనుచరులపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్న అడ్వకేట్ శ్రీరాముల శ్రవణ్ కుమార్.